అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. పార్టీలందు ఆ పార్టీయే వేరయ్యా, నాయకులందు ఆ పార్టీ నాయకులే వేరయ్యా, ఆలోచనలందు ఆ పార్టీ నాయకుల ఆలోచనే వేరయ్యా. విశ్వదాభిరామ వినురావేమ. కరెక్ట్గా వైసీపీ పార్టీకి సెట్ అయ్యే పద్యం ఇది. ఎందుకంటే ప్రపంచంలో ఎవరికి రాని ఆలోచనలు వాళ్ళకు వస్తూ ఉంటాయి, ఎవరు చెయ్యని పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. అది ఏ విషయంలోనైనా అంతే. లేటెస్ట్గా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో జైలు జీవితాన్ని గడుపుతున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేశారు. ఆయన దాఖలు చేసినటువంటి ఇంప్లీడ్ పిటిషన్ ఏంటి అంటే, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో A2గా A3గా ఉన్నటువంటి బెవరేషన్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి గారు, తర్వాత ఓఎస్డీగా పనిచేసిన సత్యప్రసాద్ గారు ఆల్రెడీ సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ అప్లై చేసుకుంటూ వాళ్ళు ఒక పిటిషన్ దాఖలు చేశారు. మేము అప్రూవర్గా లొంగిపోవటానికి సిద్ధంగా ఉన్నాం, అప్రూవర్గా మారటానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు ఏపీ లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎవరు కారకులు, మొత్తం విషయాన్ని పూసగుట్టినట్టు న్యాయస్థానాలకు వివరిస్తాం, ఎంక్వైరీ సంస్థలకు వివరిస్తాం. మాకు బెయిల్ ఇవ్వండి, మాకు రక్షణ కల్పించండి, మేము మొత్తం అన్ని విషయాల్ని కూడా చెప్తాం అని చెప్పేసి వాళ్ళు ఒక పిటిషన్ దాఖలు చేశారు. ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్నారు. అయితే వాళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు, వాళ్ళని అప్రూవర్గా మార్చుకోవద్దని సహనిందితుడిగా A38గా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆల్రెడీ ఏపీ లిక్కర్ స్కామ్లో జైలు జీవితాన్ని గడుపుతున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన తరపు న్యాయవాదుల ద్వారా ఇన్ప్లీడ్ పిటిషన్ దాఖలు చేయించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి న్యాయవాదులు వాదించబోతున్నటువంటి వాదన ఏంటి అంటే, మా వాళ్ళు ఏపీ లిక్కర్ స్కామ్లో ఉన్నారు, అలాగే వీళ్ళు లిక్కర్ స్కామ్లో ఉన్నారు, సార్ వీళ్ళు దాఖలు చేసే పిటిషన్ మా వాళ్ళ మీద కూడా ప్రభావితం చూపిస్తుంది కాబట్టి దయచేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా మమ్మల్ని కూడా ఇన్ప్లీడ్ పిటిషన్లో ఇంప్లీడ్ చేయండి అని చెప్పేసి ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటి వరకు అట ఈ దేశ న్యాయ చరిత్రలో ఎవరైనా బాధితులు ఇంప్లీడ్ అవుతారు, లేదు బయట దానికి సంబంధించినటువంటి సాక్షులు ఇంకెవరో ఇంప్లీడ్ అవుతారు, కానీ సహనిందితులు ఇంప్లీడ్ కావటం అనేది ఇంతవరకు లేదట. ఇంకోటి ఏంటంటే, ఒక నిందితుడి బెయిల్ని మరొక నిందితుడు వ్యతిరేకించడం ఇప్పటివరకు లేదట. సహజంగా నిందితుల బెయిల్ని బాధితులు వ్యతిరేకిస్తారు, నిందితుల బెయిల్ని ఎంక్వైరీ సంస్థలు వ్యతిరేకిస్తాయి, నిందితుడికి బెయిల్ ఇవ్వటాన్ని ప్రభుత్వాలు క్వశ్చన్ చేస్తాయి. ఎంక్వైరీ సంస్థలు, ప్రభుత్వాలు, బాధితులు వీళ్ళు మాత్రమే నిందితుల బెయిల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. కానీ ఒక నిందితుడి బెయిల్ని మరొక సహనిందితుడు వ్యతిరేకించడం, ఒక నిందితుడు వేసుకున్న పిటిషన్లో నన్ను కూడా ఇంప్లీడ్ చేయమని మరొక సహనిందితుడు అడగటం భారతదేశ న్యాయ చరిత్రలో మొట్టమొదటిసారి అని చెప్పేసి న్యాయవాదులు, న్యాయ కోవిదులు ఆశ్చర్యపోతున్నారట.
ఇది అందుకనే అన్నది, వాళ్ళు ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి, అసలు మామూలుగా ఉండవు. ఒక కేసుని ఎలా డీల్ చేయాలో వైసీపీ పార్టీకి తెలిసినంతగా ఈ దేశంలో ఎవరికీ తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇన్ని సంవత్సరాలుగా లేట్ అవుతున్నాయి అంటే అనేక అనేక డిశ్చార్జ్ పిటిషన్లు వేయటం ద్వారా అని మనం వింటున్నాం, అనేక అనేక క్వాష్ పిటిషన్లు వేయటం ద్వారా అని మనం వింటున్నాం. మరి క్వాష్ పిటిషన్లు, డిశ్చార్జ్ పిటిషన్లు ఇన్ని వేసి కేసుల్ని వాయిదా వేయించుకున్న విషయం, వాయిదా వేయించుకోవచ్చన్న విషయం నాకు తెలిసి ఇంతకుముందు ఎవరికి తెలియదేమో. బెయిల్ మీద దశాబ్దాలు బయట ఉండగలిగేటువంటి కెపాసిటీ జగన్మోహన్ రెడ్డి గారి తప్ప ఇంకెవరికి ఉండదేమో. అంటే ఆయన చతురత, అంటే చెడులో కూడా మంచి ఎత్తుక్కోవాలంటారు కదా, ఆ చెడులో కూడా మంచి ఎత్తుక్కుంటే ఆ చతురత తన కేసులు తేలకుండా ఎలా కాపాడుకోగలగాలి, కేసులు ఉంచుకొని కూడా రాజకీయంగా ఎలా కిక్కు కావాలి, చట్టం అంటే భయం లేకుండా, ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేకుండా, ప్రజలంటే ప్రేమ లేకుండా కూడా ప్రజాస్వామ్యంలో అధికారాన్ని ఎలా సంపాదించగలగాలి, వ్యవస్థల్ని మన చేతుల్లోకి ఎలా తెచ్చుకోగలగాలి, ఇలా వాళ్ళకి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. ఈ దేశంలో సిబిఐకి, ఈడీకి ఒక బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులే. ఈ దేశంలో ఎన్నో పెద్ద పెద్ద కేసులు తేల్చగలిగారు వాళ్ళు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో మాత్రం ముందుకు పోలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకొని మన ఎంక్వైరీ సంస్థలు నిలబడలేకపోతున్నాయి. రియల్లీ ఇప్పుడు మీరు ఒక లాజికల్గా ఆలోచించండి. 2011లో 43,000 కోట్ల అక్రమాస్తులు సంపాదించుకున్నారు అని కేసులు పెట్టిన తర్వాత 43,000 కోట్లు 2011లో అంటే ఆ 43,000 కోట్ల ఆస్తి విలువ ఇవాళ 2025లో ఎంత ఉంటుంది అంటే ఎంత పెద్ద ఆరోపణ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల బడ్జెట్ ఎంతో అంత ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నాయి కదా. అంటే దాదాపు తెలంగాణ జనాభా, ఆంధ్రప్రదేశ్ జనాభా కోట్లాది జనాభా, లక్షలాది కుటుంబాల ఆదాయం ఈక్వల్ టు జగన్మోహన్ రెడ్డి గారి మీద మోపుతున్న కేసుల విలువ. అంత పెద్ద కేసులు పెట్టుకొని కూడా బెయిల్ మీద వచ్చి పార్టీ పెట్టి క్లిక్ అయ్యి ముఖ్యమంత్రి అయ్యి మళ్ళా కేసులు నమోదవుతున్నాయి. అది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెల్లుబాటు అవుతుంది. మొన్న ఇక్కడ సుప్రీంకోర్టులో నేను విన్నాను, వైవి సుబ్బారెడ్డి గారి మీద జడ్జి గారు సీరియస్ అయ్యారు, మీరు డిశ్చార్జ్ పిటిషన్ వల్లే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు లేట్ అవుతున్నాయి అని చెప్పేసి సీరియస్ అయ్యారని ఇక్కడ విన్నా నేను. చూడండి ఎలా ఉంటుంది అనేటువంటిది. అంటే ఇక్కడ కూడా అంతే, లిక్కర్ కేసును కూడా డైల్యూట్ చేయడానికి, నిర్వీర్యం చేయడానికి, కేసు ముందుకు పోకుండా చూడటానికి, జగన్మోహన్ రెడ్డి గారి దాకా కేసు ముందుకు వెళ్లకుండా చూడటానికి. ఎందుకంటే వాసుదేవరెడ్డి రైల్వే శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగిని అధికారం తీసుకొచ్చి డిప్యూటేషన్ మీద బెవరేజ్ కార్పొరేషన్ ఎండీగా పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. సత్యప్రసాద్ని అక్కడ పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళిద్దరూ విజయసాయిరెడ్డి తోటి, మిథున్ రెడ్డి తోటి అనేక మార్లు సమావేశమై, ఇది నేను చెప్పిన సమాచారం కాదు, విజయసాయిరెడ్డి గారు చెప్పిన సమాచారాన్ని నేను ఉటంకిస్తున్నాను. హైదరాబాదులో తాడేపల్లి దగ్గర విజయసాయిరెడ్డి ఇంట్లో సమావేశమై, ఆ సమావేశంలో డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా పాల్గొని లిక్కర్ పాలసీని రూపొందించారు. లిక్కర్ పాలసీ ఎక్కడ రూపొందించబడాలి? గవర్నమెంట్ ఆఫీసుల్లో, సీఎం క్యాంపు కార్యాలయంలో, ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో, మంత్రి గారి క్యాంప్ ఆఫీసులో ఎక్సైజ్ శాఖ పాలసీ రూపొందించబడాలి. కానీ వీళ్ళు ప్రైవేటుగా రూపొందించి, ప్రైవేటుగా రూపొందించిన పాలసీని పబ్లిక్ చేసి దాన్ని అమలు చేసి, ప్రైవేట్ చేతిలో ఉన్న మద్యం దుకాణాన్ని ప్రభుత్వం చేతిలో తీసుకొని మొత్తం మోనోపోలీ చేసి అమ్మాలనుకున్న బ్రాండ్ని మాత్రమే, కమిషన్ ఇచ్చిన బ్రాండ్ని మాత్రమే అమ్మి, తప్పుడు బ్రాండ్ని అమ్మి, ఒకేపు ప్రజల ప్రాణాలు తీస్తూ, ఒకే క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో మాత్రమే మద్యాన్ని అమ్మి, అంటే డబ్బు కొట్టు మద్యం పట్టు అనే పద్ధతిలో మద్యాన్ని అమ్మి డబ్బులు పెద్ద ఎత్తున కూడగొట్టి త్రూ రాజు కసిరెడ్డి ద్వారా, ఆ రాజు కసిరెడ్డి నుంచి వసూలు చేసిన డబ్బులతోటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రకరకాల మార్గాల్లో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభియోగాలు ఏంటంటే, భూమి కొంటారు, రిజిస్ట్రేషన్ వాల్యూతో భూమి కొంటారు, కానీ ఒరిజినల్ కొనే వాల్యూ వేరు. సహజంగా కోటి రూపాయలు భూమి కొన్నట్టు రాసుకుంటారు, కానీ అది కొనేది 50 లక్షలకి. మిగతా 50 లక్షలు బ్లాక్ వైట్ అయిపోయినాయి, బ్లాక్ వైట్ అయిపోయినాయి. అలా బ్లాక్ను వైట్ చేస్తూ ఇస్తారీతన, లేదు మళ్ళా వైట్ను బ్లాక్ చేస్తూ, రెండు బ్లాక్ను వైట్, వైట్ను బ్లాక్ అవసరాన్ని బట్టి చేస్తూ కొంత డబ్బుని భూమి మీద, కొంత డబ్బుని బంగారం మీద, కొంత డబ్బుని ఎన్నికల్లోనూ వినియోగించి లిక్కర్ డబ్బుతో పెద్ద ఎత్తున జలసాలు చేశారు. పార్టీకి ఫండింగ్ రూపంలో దాన్ని ఎన్నికల్లో కూడా ఖర్చు పెట్టేశారు. ఇంకా పెద్ద ఎత్తున ఆదాయాన్ని కూడా పెట్టారు. ఇది అతని మీద ఉన్న అభియోగాలు. అభియోగాలు అతనితోనే ఆగుతాయా అంటే అతనితో ఆగే పరిస్థితి లేదు. బిగ్ బాస్ ఉన్నాడు, అంతిమ లబ్ధిదారు ఉన్నాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇలా చేస్తే అంతిమ లబ్ధిదారు ఇంకెలా చేశాడు అనేటువంటి చర్చ ఉంది. ఇప్పుడు అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్ దాకా కేసు పోకుండా ఉండటం కోసం వీళ్ళు అప్రూవర్గా మారకూడదు. వీళ్ళు అప్రూవర్గా మారితే చాలా విషయాలు బయటకు వస్తాయి. వీళ్ళు అప్రూవర్గా మారకుండానే సిట్టి చాలా సంపాదించింది. మిథున్ రెడ్డి వరకు కేసును తీసుకెళ్ళింది. ఆల్రెడీ బెయిల్ మీద వచ్చిన వాళ్ళని కూడా బెయిల్ క్యాన్సిల్ చేయించగలిగింది సిట్ హైకోర్టు దాకా వెళ్ళి. కాబట్టి వీళ్ళకి బెయిల్ రావట్లే, బెయిల్ వచ్చిన వాళ్ళు బయట ఉండగలిగిన పరిస్థితి కూడా ఉంటుంది, మళ్ళీ తీసుకొచ్చి జైల్లో పెట్టే పరిస్థితి. కాబట్టి మళ్ళీ అంతిమ లబ్ధిదారు దాకా కేసు పోతే లిక్కర్ కేసులో ఆ బిగ్ బాస్ అరెస్ట్ అయితే పరువు పోయింది, పార్టీ పోయింది. ఎందుకంటే మిగతా కేసులు అరెస్ట్ కావటం వేరు, లిక్కర్ కేసులు అరెస్ట్ కావటం వేరు. లిక్కర్ కేసులు అరెస్ట్ అవుతే ఏమవుద్ది అంటే కేజ్రీవాల్ ఒక ఉదాహరణ, తెలంగాణలో కవిత ఒక ఉదాహరణ, అంటే కేసీఆర్ ఫ్యామిలీ ఒక ఉదాహరణ. అధికారాన్ని కోల్పోవడమే కాదు, కనీసం పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ సత్తా చాటకపోయింది, ఒక్క స్థానం కూడా సంపాదించలేకపోయింది. కేజ్రీవాల్ అధికారాన్ని కోల్పోవడమే కాదు, కనీసం ఎమ్మెల్యేలుగా కూడా గెలవలేకపోయారు. కేజ్రీవాల్ లాంటి వ్యక్తి, ఆ స్థాయి ఉన్న లీడర్ ఎమ్మెల్యే గెలవలే ఇప్పుడు. అంటే లిక్కర్ కేసులో ఇరుక్కుంటే జనాలు అసహించుకుంటారు అంటే వీరంతా ఒక ఉదాహరణ. మరి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా వీళ్ళు అప్రూవ్గా మారటం అనేది చాలా కీలకం కాబోతూ ఉంది. అందుకనే వాళ్ళు అప్రూవ్గా మారకుండా చేయటం కోసం ఎన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారో అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక ప్రజలు ఒక అనుమానం ఉంది. ఆల్రెడీ పరకామణి కేసులో అప్రూవర్గా మారటానికి సిద్ధపడి ఏం జరిగిందో చెప్పడానికి సిద్ధపడేటువంటి సాక్షి సతీష్ని ఏ రకంగా అంతమొందించారు అనేటువంటిది ఆల్రెడీ ఆ కేసు నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా అలా భయాలు ఉంటాయి కదా. వివేకానందరెడ్డి కేసులో 6 మరణం చూసాం, పరకామణి కేసులో సీఏ సతీష్ మరణం చూసాం. మరి ఈ లిక్కర్ కేసులో వాసుదేవరెడ్డి దాకా, సత్యప్రసాద్ దాకా గొడ్డలి పోటీ పోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఉంది కేసు తేలాలి కనుక అంటే అనేటువంటి డిమాండ్ కూడా ప్రజల వైపు నుంచి ఉంది. కానీ ఏదేమైనా ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వాళ్ళకి బెయిల్ ఇవ్వద్దు, వాళ్ళని అప్రూవ్డ్గా మార్చుకోవద్దు అని చెప్పేసి మొట్టమొదటిసారి ఈ దేశ న్యాయ చరిత్రలో ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేయడం మాత్రం కొంత ఆసక్తిని నెలకొల్పుతూ ఉంది. దీని మీద మీ కామెంట్ని కూడా జత చేయండి. Thank you.